Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఇటీవల మెట్రోలో ఛార్జీలను ఇరవై శాతం పెంచుతూ యాజమాన్యం ప్రకటన జారీ చేసిన సంగతి తెలిసిందే. దీనిపై సర్వత్రా వ్యతిరేకత రావడంతో ఎల్ఎన్టీ యూటర్న్ తీసుకుంది. పెంచిన మెట్రో ఛార్జీలను సవరించిన హైదరాబాద్ మెట్రో సంస్థ మే ఇరవై మూడు శుక్రవారం కొత్త ఛార్జీల చార్టును విడుదల చేసింది. ఇందులో పది శాతం డిస్కౌంట్ ఇస్తున్నట్లు కూడా తెలిపింది. ఇక ఈ మేరకు ప్రకటనను విడుదల చేసింది. తగ్గిన ఛార్జీలు మే ఇరవై నాలుగవ తేదీ నుంచి అమలులోకి రాబోతున్నాయి. కొత్త ధరల ప్రకారం రెండు కిలోమీటర్ల లోపు ఛార్జీ పదకొండు రూపాయలుగా, రెండు నుంచి నాలుగు కిలోమీటర్ల వరకు ఛార్జీ పదిహేడు రూపాయలుగా ఉంది. ఇక నాలుగు నుంచి ఆరు కిలోమీటర్ల వరకు ఛార్జీ ఇరవై ఎనిమిది రూపాయలు, ఆరు నుంచి తొమ్మిది కిలోమీటర్ల వరకు ఛార్జీ ముప్పై ఏడు రూపాయలు, తొమ్మిది నుంచి పన్నెండు కిలోమీటర్ల వరకు ఛార్జీ నలభై ఏడు రూపాయలుగా ఉంది. ఇక పన్నెండు నుంచి పదిహేను కిలోమీటర్ల వరకు ఛార్జీ యాభై ఒక్క రూపాయలుగాను, పదిహేను నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల వరకు ఛార్జీ యాభై ఆరు రూపాయలు, పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క కిలోమీటర్ల వరకు అరవై ఒక్క రూపాయలుగాను, ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల వరకు అరవై ఐదు రూపాయలుగాను, ఇరవై నాలుగు నుంచి ఆపై ఎన్ని కిలోమీటర్లకైనా ఛార్జీ అరవై తొమ్మిది రూపాయలుగా ఉండనుంది.